నమస్కారం. ఈ మధ్య ఈ కార్ రేసు కేసులో లొట్ట పీసు అనే పదం చాలా వాడుకలోకి వచ్చింది. ఏ క్షణాన ఏ ముహూర్తాన కేటీఆర్ ఈ కేసు గురించి పోయే కేసే అనే ఉద్దేశంతో నీ లొట్ట పీసు కేసు దాంతో ఏమవుతుంది అనే మాట రాగానే చాలామంది గూగుల్ తల్లిని వెతుకుతున్నారు, గూగుల్ తల్లి ఏమైనా చెప్తుందేమో అని చెప్పి. ఆ మాట స్థానిక పరిభాషలో చెప్పాలంటే రకరకాలుగా ఒక చెట్టుకు ఒక పేరు. అది లొట్ట పీసు అంటే లోపట రంధ్రం ఉంటుంది. అది బాగా మనకు గుర్రపు డెక్క ఎట్లా విస్తరిస్తుంది నీళ్ళ, ఇది నీళ్ళు ఉన్నా లేకున్నా సరే మామూలు భూముల్లో ఎక్కడైనా మొలుస్తుంది. అది అసలు చావద్దు, అది చావని చెట్టు. అది అంటే మామూలుగా లోపటంతా బొంగులాగా ఉంటుంది కనుక మనకు వెదురు బొంగు ఎట్లాగో అది వెదురు బొంగు చాలా స్ట్రాంగ్ ఉంటుంది. కానీ ఇది అట్లా కాకుండా లోపల ఒక హోల్ లాగా ఉంటుంది కనుక అక్కడికి గ్యాప్, దాంతో లొట్ట పీసు అంటారు. దాంతో తూటు చెట్టు అని కొన్ని చోట్ల అంటారు. ఖమ్మం జిల్లాలో మరో పేరు ఉంది. అంటే ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క పేరు ఉంది. ఉదాహరణకు సర్కారు తుమ్మ అంటారు, లేకుంటే పట్నం తుమ్మ అంటారు, అది వేరు. అది కూడా అట్లాగే మనకు అప్పుడు కంప చెట్ల కోసం సర్కారు సప్లై చేసేది కనుక సర్కారు తుమ్మ, పట్నం నుంచి తెచ్చుకున్నాం కనుక విత్తనాలు పట్నం తుమ్మ, అట్లట్లనో ఇది లొట్ట పీస్ అన్న తూటు చెట్టు అన్న ఇంకొక ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క భాష వాడతారు కనుక ఒక్కొక్క పదం వాడతారు కనుక లొట్ట పీస్ అంటే ఓ చెట్టు. అది ఆ చెట్టు అంటే వృక్షం కాదు, అంత కంపలాగా పెద్ద ఎత్తున మొత్తాన్ని ముళ్ళు ఉండవు, చాలా సాఫ్ట్గా ఉంటుంది. గుర్రపు డెక్కాకు ఎట్లయితే నీళ్ళల్లో ఉండి హుస్సేన్ సాగర్ కానీ ఏదైనా మొత్తం చెరువుల్లో వాటల్లో ఎట్లా వస్తుందో ఇది కూడా అంతే. దీనికి వేర్లు వృక్షం అవసరం లేదు, వేర్లు అవసరం లేదు. ఎక్కడ ఒక ముక్క తెంపి పడేస్తే దానికి వేర్లు వచ్చేస్తాయి, అక్కడ మళ్ళీ మొలుస్తుంటుంది. కనుక ఈ కేసులో లొట్ట పీస్ కేసు అంటే ఏమీ లేదు, లోపట తొర్ర అని చెప్పడం కోసం ఒక అర్థంలో వాడుతున్నారు. దాన్ని 2-3 రకాలు ఉపయోగిస్తున్నాం. ఒకటి వంట చెరకు పనికిరాదు. ఎందుకు పనికిరాదంటే అది పెట్టగానే ఆ మధ్యని అది హోల్ ఉంటుంది కదా, సన్నటి సందు లోపల మధ్యన అది బొరుసుగా ఉండడం వల్ల అందులో నుంచి పొగ వస్తుంది. ఆ వాసన పొగ భరించలేరు కనుక అది వంట చెరుకు కూడా పనికిరాదు. అప్పుడప్పుడు కొందరు చిన్నపిల్లలు ఈత నేర్పాలంటే ఆ కర్రలను ఆకులు తీసేసి, కర్రలు అంటానికి వీలు లేవు, అది తొందరగా విరిగిపోతుంది వాటికి, అందుకని లొట్టపీస్ అన్నారు వాటిని. లోపల హోల్ ఉంటుంది కనుక వాటిని కట్టకట్టి మనుషులకు చిన్న చిన్న పిల్లలకు ఈత నేర్పడానికి వాడతారు. అది కూడా పనికిరాదు, పెద్దవాళ్ళకైతే విరిగిపోతాయి కూడా. అట్లాగే పుంటి కట్టె అంటాం కదా, పుంటి కట్టతోని కానీ వాటితోని మనకు జనుము తీసే నార లోపల అది ఉంటుంది కదా, దాంతో కూడా కట్టెలు కట్టి దాంతో ఈత నేర్పుతారు. అంటే లొట్టపీస్ చెట్టు వట్టిగానే పోతుంది కనుక లోపల ఏం ఉండదు కదా అని ఒక అర్థంలో ktr వాడారు. కానీ కాంగ్రెస్ నాయకులు దానికి ఇంకో అర్థం తీస్తున్నారు. పేరుకు లొట్టపీసే కానీ దానికి వేళ్ళు ఉండకున్నా సరే ఒక మొక్క ఎక్కడ భూమి మీద పడ్డా అక్కడ మళ్ళీ మొలుస్తుంది, దానికి చావు లేదు కనుక ఈ కార్ రేసు కూడా చావు లేదు, నడుస్తూనే ఉంటుంది. నడుస్తూనే ఉంటుంది అంటే మరి ఆ ఓటుకు నోటు కేసుకి లాగా 8 ఏళ్ళ నుంచి ఎట్లా నడుస్తుంది కేసు, 7-8 ఏళ్ళ నుంచి నడుస్తుంది ఎట్లాగో ఈ కేసును కూడా మరి 7-8 ఏళ్ళు నడిపిస్తారా అని ఇటువంటి వైపు బీఆర్ఎస్ వాళ్ళు సెటైర్ వేస్తున్నారు. అంటే చావు లేనిది అనే అర్థంలో వాడే కాంగ్రెస్ నాయకులకు ప్రతిగా బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటున్నారంటే చావు లేనిది కేసు కదా, అంటే కొనసాగుతూనే ఉంటుంది, అంతం లేదు ఆరంభం లేదు, నడుస్తూనే ఉంటుందన్న ఇటువంటి ఫాల్త్ కేసు పెట్టారని చెప్పి. ఎందుకంటే ఫాల్త్ కేసు అనే దానికి పర్యాయ పదంగా లొట్టపీసు కేసు అనే మాటను కేటీఆర్ వాడారు. దీనికి ఎన్ని అర్థాలు ఉన్నాయి. గతంలో బోసిడీకే అనే పదం కూడా చాలా పెద్ద ఎత్తున ప్రచారంలోకి వచ్చింది. అప్పుడు ఏది ఆంధ్ర ప్రాంతంలో నాయకులు తిట్టుకుంటుంటే బోసిడీకే అంటే అర్థం ఏందని మళ్ళీ వెతికాము అప్పుడు. అట్లాగే ఈ లొట్టపీసు అనే దానికి అర్థం ఏంటిదని ఇప్పుడు వెతుకుతున్న క్రమంలో నేను చెప్పాను కదా, అది ఒక వెడల్పాటి ఆకులతోని ఉన్న ఒక చెట్టు, ఒక చెట్టు అనకూడదు, ఒక సముదాయం అంతా కూడా. అంతే రకరకాల కంప చెట్టు ఎట్లా మొలుస్తాయో అంత ఎంత వీలైతే అంత విస్తరిస్తుంటుంది, ఎంత దూరం పోతే దాని వేళ్ళు అంత దూరం కొత్తవి వస్తూనే ఉంటాయి. అట్లాగే అవి దానికి చావు లేదు కనుక ఎక్కడైనా సరే మనం తీసేసిన తగలబెట్టినా సరే తగలబెట్టిన దానిలో ఒక చిన్న ముక్క కనుక మిగిలి ఉంటే ఆ ముక్క దగ్గర మళ్ళీ ఎగురు వస్తుంది, మళ్ళీ వేళ్ళు కూడా లోపలికి వెళ్తాయి కనుక దాన్ని తగలబెట్టినా మళ్ళీ అంతకంటే ఉత్సాహంగా పైకి లేస్తుంది. ఎందుకంటే చెరుకును తగలబెడితే ఎట్లాగూ 3 సంవత్సరాల దాకా చెరుకు ఎట్లా ఉంటుందో ఇది కూడా అంతే. తగలబెట్టడం కాకుండా దాన్ని వేళ్ళ కూకటి వేళ్ళతో సహా తీసేసిన లోపల 4 వేళ్ళు 3 వేళ్ళతోనే ఏదైనా ఒక ముక్క ఉంటే మళ్ళీ అక్కడ 4 ఏళ్ల వరకు మళ్ళీ మొత్తం పెద్దగా జిబ్బుగా తయారవుతుంది. ఆ రకంగా దాన్ని అట్లా మనం మాట్లాడుకుంటున్నాం. ఇంకోటి ఏంటంటే ఇది చావులేనిది ఎందుకు అంటున్నామంటే తగలబెట్టినా పోదు కనుక చావులేనిది అవుతుంది కనుక ఇది ఎంత ఈజీగా తీసిపారేయచ్చో ఈ లొట్టపీసు చెట్లను అంతే జాగ్రత్తగా మనం తీసివేయకపోయి మొత్తం దాని వేళ్లతో సహా కూకటి వేళ్లతో సహా చిన్న చిన్న వేళ్లను కూడా ఎక్కడ ఉంచకుండా 1-4 సార్లు దున్నేసి చేస్తే తప్ప పోదది. ఎందుకంటే కేసులు కూడా ఈ రాజకీయ ఈ కార్ రేసు కంటే నిజమైన కార్ రేసు కంటే ఎక్కువ పోతుంది కనుక ప్రతిరోజు కొత్త కొత్త విషయాలు వస్తున్నాయి. అందులో భాగంగానే ఇవాళ జరిగిన విషయాలను కూడా దీనిలో కలుపుకొని మాట్లాడితే మరి ఏసీబీ ఇవాళ మొట్టమొదటిసారి అంటే మొన్న పోయి వచ్చేసారు బయట నుంచే, న్యాయవాదిని అనుమతించలేదు కనుక హైకోర్టు తీర్పుతోని న్యాయవాదిని అనుమతించారు. లైబ్రరీలో కూర్చుని పెట్టారు, చూపించారు. కేటీఆర్ గారు లోపలికి వెళ్ళారు. 7 గంటల విచారణలో అడిగిన ప్రశ్నలే మళ్ళీ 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 అడిగారు. 60 ప్రశ్నలు చేశారు, 4 ప్రశ్నలు, 6 ప్రశ్నలు, 60 ప్రశ్నలు చేశారు. రేవంత్ రెడ్డి అడుగుమన్నట్టు అడిగిండు అని చెప్పి ఆయన బయటకు వచ్చి కూడా అదే లొట్టపీస్ కేసు పోతుంది వెంటనే అని అన్నారు. ఇక్కడ అవినీతి ఎక్కడుందన్నారు. మళ్ళీ సేమ్ అదే పరిభాషలో మాట్లాడారు. వాళ్ళు నన్ను ప్రశ్నించడం కాదు, నేనే వాళ్ళని ప్రశ్నించాను అని కూడా, దీనికి అర్థం ఉందా, ఈ ప్రశ్నకి ఏమర్థం ఉంది, అట్లా నేను ఎదురు ప్రశ్నించాను అని కూడా బయట కేటీఆర్ చెప్పారు. ఎందుకంటే విచారణ అధికారులు అట్లా చెప్పడానికి వీల్లేదు కనుక మేము ఏం అడిగాము, వాళ్ళు ఏం సమాధానం చెప్పారు అని చెప్పకుండా 1-4 సార్లు ట్రాప్లో పడేయటానికి అడుగుతారు. కానీ కేటీఆర్ దేశముదిరే కనుక ఆయన ట్రాప్లో పడ్డా లేదా రేపు పొద్దున కోర్టులు తేలుతారు. ఎందుకంటే ఈ ప్రశ్నలకు జవాబులు తెప్పించుకునే క్రమంలో ఆయన ఏం చెప్పారు, వాళ్ళు ఏం రాసుకున్నారు, దీన్ని ఎట్లా ఎస్టాబ్లిష్ చేస్తారు, ఈ కేసును అవినీతి ఉందని ఎస్టాబ్లిష్ చేయడానికి ఆయన కింద పనిచేసిన అప్పటిదాకా మున్సిపల్ శాఖలో పనిచేసిన ప్రిన్సిపల్ సెక్రటరీ అరవింద్ కుమార్ కానీ, అట్లాగే హెచ్ఎండి అధికారి రెడ్డి కానీ వీళ్ళ సాక్ష్యాలను ఆధారం చేసుకొని క్రాస్ చెక్ చేసుకుంటుంటారు, ఎక్కడైనా సంతకం ఇరికిందా లేదని చెప్పి. ఈ డాక్యుమెంట్స్ అంటే అన్అఫీషియల్గా డాక్యుమెంట్స్ దగ్గర పెట్టుకున్నా అది తప్పు అవుతుంది. కనుక మంత్రిగా ఉన్నప్పుడు తనకు జ్ఞాపకం ఉన్నంత మేరకు, తనకు తెలిసినంత మేరకు నిజాలు చెప్తా అంటారు. అది కూడా బహిరంగంగా చెప్పడానికి కూడా వీల్లేదు. అధికార రహస్యాల చట్టం ఏం చేస్తుందంటే తాము పదవిలో ఉన్నప్పుడు ఏం చేశాము అనే దాని మీద బహిరంగంగా ప్రకటించడానికి కూడా వీల్లేదు. కానీ ఇవాళ అవన్నీ బారియర్స్ అన్నీ పోయినాయి, ఎట్లా పడితే అట్లా మాట్లాడుకుంటున్నారు. ఈ కేసు గురించి అయితే అసత్యాలు, అర్ధసత్యాలు అనేక రకాలుగా ఎవరికి అనుకూలమైన వాదనను వాళ్ళు వినిపిస్తున్నారు. మీడియా ట్రయల్, దాంతోపాటు కోర్టు ట్రయల్, అసలు కోర్టు ట్రయల్ జరుగుతలేదు కానీ మీడియా ట్రయల్, అట్లాగే ఈ చర్చలు, రాజకీయ పార్టీల చర్చలు, రాజకీయ పార్టీల ఎకసెక్కాలు వీటి మధ్యనే జరుగుతుంది. అసలు నిజాలు బయటకు వచ్చి ఇందులో 55 కోట్లు ఎవరికి వెళ్ళినాయి, ఎక్కడికి వచ్చాయి, మళ్ళీ ఎవరి దగ్గర నుంచి ఎట్టి వచ్చాయి అనేది ఏమన్నా తెలిస్తే తప్ప నిజానిజాలు బయటపడు. సరే, ఇప్పుడైతే జరుగుతున్న క్రమంలో చట్టం తన పని తాను చేసుకుపోయే క్రమంలో ట్రయల్ కోర్టుకు అప్పచెప్పింది. హైకోర్టు కూడా ఏమన్నదంటే మనం ఇక్కడ ట్రయల్ కోర్టు కాదు హైకోర్టులో, కనుక విచారణ జరగనివ్వండి, ఆ తర్వాత సహకరించండి అని చెప్పుకుంటూ మీకు ఏమైనా కష్టం వస్తే మళ్ళీ రమ్మని కూడా కేటీఆర్కు అభయహస్తం ఇచ్చింది హైకోర్టు. దీంతో పోయిండు, ఇవాళ అడిగిన ప్రశ్నలు జవాబులు చెప్పిండు. మళ్ళోసారి సంక్రాంతి లోప, సంక్రాంతి తర్వాత మళ్ళీ పిలుస్తా అన్నారు. ఈ ప్రాసెస్ జరుగుతున్నంతసేపు రాజకీయంగా మాత్రం ఈ కేసు విషయంలో ప్రతిరోజు మీడియాలో ట్రయల్ జరుగుతుంది, రాజకీయ పార్టీలో ట్రయల్ జరుగుతుంది. ఇది ఎంతవరకు పోతుందో చూద్దాం. మొత్తం మీద అసలైన సమస్యలు పక్కదారి పట్టించడానికి, ప్రజల మనసును డైవర్ట్ చేయడానికి మైండ్ గేమ్ రాజకీయాల, డైవర్షన్ పాలిటిక్సా అనేది తేలుతుంది. పంచాయతీ ఎన్నికల వరకు ఇది కొనసాగుతుంది నేను అనుకుంటున్నాను. అట్లాగే ఈ గేమ్ చేంజర్ దానికి పర్మిషన్ ఇవ్వడం కూడా ఏదైతే బెనిఫిట్ షోకు, అది ఒక మరొక వివాదం రేపటి నుంచి మొదలవుతుందని నేను అనుకుంటున్నాను. నమస్కారం.